రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు వచ్చినాయి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు వచ్చినాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందని చెప్పినారు మాట్లాడినారు మంచిదే రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగు వస్తుంది మూడు రోజుల్లో ఇప్పుడేమంటున్నారంటే కదా యావత్ రాష్ట్ర ప్రజలు ప్రజాస్వామ్యం ఓడిపోయింది అంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు ఓడిపోయింది ప్రజాస్వామ్యం ఓడిపోయింది అంటున్నారు ఒక సంవత్సరం తర్వాత ఓడింది వైఎస్ఆర్ కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు ప్రజాస్వామ్యం ఓడిపోయింది ఏ హామీలను అయితే నువ్వు ఇచ్చినావో ఏ సూపర్ సిక్స్ పథకాలనైతే ఇచ్చినావో ఏ నూట నలభై మూడు పథకాలైతే నువ్వు అమలు పరుస్తానని చెప్పినావో ఏ సంక్షేమాన్ని ప్రజలకు అందిస్తారన్నావో ఏ అభివృద్ధిని చేసి ప్రజలకు చూపిస్తారన్నావో ఏ సంపదలు సృష్టించి ప్రజలకు పంచి ధనవంతులు చేస్తా అని చెప్పినావో అవి ఏమీ చేయలేం మేము అడుగుతా ఉన్నాం ఈరోజు ప్రజల పక్షాన చెప్పిన ఆరు పథకాలు ఇచ్చినావా సంవత్సరమైంది చెప్పిన అభివృద్ధి చేసినావా సంపదలు సృష్టించి పేదవారికి పంచి పేదవారిని ధనవంతులను చేసినావా బస్సు అన్నావు పెట్టలే నిరుద్యోగ భృతి అన్నావు ఇవ్వలే ఇరవై లక్షలు ఉద్యోగాలు అన్నావు ఇవ్వలే రైతు భరోసా అన్నావు చేయలే అమ్మఒడి అందరికీ అన్నావు చెయ్యలే యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నావు చేయలే కరెంటు బిల్లులు పెన్షన్ అన్నావు పెంచిదివి నిత్యావసర ధరలు తగ్గిస్తారు పెన్షన్ అంటేవి పెంచిదివి ఎట్లంగా మరి ఈరోజు మేము వెన్నుపోటు తినమని చెప్పడానిలో అర్థం ఉంది కదా ఏ ప్రజల చేత అయితేనో చెప్పి నీ ఓటు నాకు నీ ఓటు నాకు ఇస్తే నేను అధికారం లేకొస్తే ఇదిగో నీకు నేను ఇది ఇస్తాను పలానా చేస్తాను నీ బిడ్డలకి ఇది చేస్తాను అని నువ్వు చెప్పిన తర్వాత ప్రజలు నిన్ను విశ్వసించి నీకు ఓటు వేసి నీకు అధికారం ఇచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడింది నేను గెలిచిన చెప్పి సంకల్ గుద్దుకున్నావు మరి చెప్పిన నీ హామీలేంది మరి మాట చెప్పి వారితో ప్రయోజనాన్ని పొంది వారికి ఇవ్వాల్సిన ప్రయోజనాన్ని చేయకుండా ఉండేటప్పుడు దాన్ని ఏమంటారు మోసం అంటారు లేకుంటే వెన్నుపోటు అంటారు లేకుంటే అబద్దాలడు అంటారు మన కడప భాషలు అయితే వేరే మాటలు మాట్లాడతారు అది వేరే కథ మరి దీనికి ఏం చేయాలా ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా నిలబడి ప్రజలు భాగస్థులు చేసి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేసిన మోసాన్ని ఎండగడుతూ ప్రజలకు మీరు ఇవ్వాలనుకున్నటువంటి ఇస్తామని చెప్పినటువంటి సంక్షేమ పథకాలు ఇప్పించే ప్రయత్నం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నువ్వు చేస్తానన్న అభివృద్ధిని ప్రతి నియోజకవర్గంలో చేయమని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల గొంతును కలుపుకొని గట్టిగా నినదిస్తుంది ఏ సంపదనైతే సృష్టించి పేదవాళ్లకు పంచుతానని చెప్పినావో ఆ సంపదను పంచు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పేదవాళ్ల తరఫున గట్టిగా నాలుగో తారీఖున ప్రశ్నించబోతూ ఉంది మాట్లాడబోతూ ఉంది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ఏంటి అంటే కూటమి ప్రభుత్వం చెప్పిన సంక్షేమాన్ని అభివృద్ధిని సంపదను ప్రజలకు అందించడం దీనికి ఎవరు మా యుద్ధంలో ప్రజాస్వామ్య యుద్ధంలో భాగస్థులు అంటే గన ప్రజలే భాగస్థులు మా అంతిమ లక్ష్యం ఏంటంటే గన మీరు చెప్పిన అబద్ధాలను నిజం చేయించడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క లక్ష్యం దీనికి మేము తీసుకోబోయే నిర్ణయాలు నాలుగో తారీఖున ప్రతి గ్రామ గ్రామం నుంచి ప్రతి వార్డు నుంచి సందు గొంతుల్లో నుంచి వాస్తవ సత్యాన్ని ప్రజలకు చెప్తాం ఇంకా నాలుగైదు రోజులు టైం ఉంది మా నియోజకవర్గానికి సంబంధించిన నా దగ్గర మొదలుకొని దిగువ స్థాయి కార్యకర్త వరకు ప్రతి ఇంటికి పోతాం కరపత్రాలు పంచుతాం ఈ సంవత్సర కాలంలో వారు చేసిన మోసమేందో చెప్తాం వారికి జరిగిన అన్యాయం ఏందో గుర్తు చేస్తాం కలిసి రండి పోరాడతామని చెప్పి ఆహ్వానాన్ని ఇస్తాం వారి చేతులు పట్టుకుంటాం కాళ్ళు పట్టుకుంటాం గడ్డం పట్టుకుంటాం ప్రజాస్వామ్య యుద్ధానికి ప్రేరణ కలిగించే ప్రయత్నం చేస్తాం కొన్ని వేల మందితో కలిసి ప్రతి నియోజకవర్గంలో కూడా అధికారులకు వినతి పత్రాలు ఇస్తాం ప్రభుత్వానికి భయం కలిగేటట్టు చేస్తాం మీరు చేసినటువంటి మహానాడు బిర్యానీ ఇచ్చి పులిహోర పట్లం ఇచ్చి మ్యాక్డోల్ విస్కీ బ్రాంతి ఇచ్చి రెండు వందల రూపాయల ఇచ్చి చీర ఆడోళ్ళకి ఇచ్చి ఇట్ల ఉద్యమాలు కాదు చేసేది ప్రజలకు జరిగిన అన్యాయాన్ని ప్రజలకు చెప్పి మీ పక్షాన ప్రభుత్వంతో ప్రభుత్వాన్ని నిర్మించేదాని కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా పోరాడుతుందని చెప్పి స్వచ్ఛందంగా ప్రజలను కార్యోన్ముఖులను చేసి ఆ ఉద్యమంలో భాగస్తులు చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాలుగో తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో చేయబోయే ప్రతి ఉద్యమము సహేతుకపోయిందే ప్రతి ధర్నా ప్రజాపక్షం కోసమే మేము చేసే ప్రతి నిరసన కార్యక్రమం ప్రజల కోసం దీన్ని దృష్టిలో పెట్టుకొని పోలీస్ శాఖ అయినా కానీ మాకు అనుమతులు ఇవ్వాలి నిన్న మహానాడు చేస్తున్నారు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చి బస్సులు తోలినారు మనసులు తోలినారు ట్రాఫిక్ జామ్ చేసినారు కరోనా వస్తాదంటే ఈనలే అధికారులు పనులు మానిపించి ఒకరోజు కంప్లీట్గా ప్రభుత్వానికి అనుకూలంగా పని డాక్రా మహిళలను బెదిరించినారు ఆరు వేల మంది పోలీసులను ఉపయోగించినారు పదహారు వందల బస్సులు లేకుండా చేసినారు ప్రజలకు అసౌకర్యం చేసినారు మహానాడులో అబద్ధాలు చెప్పినారు భజన చేసినారు భజన అన్నంటే నాకు గుర్తొచ్చింది హనుమంతుడు రామునికి భజన చేస్తే చూసినా నేను అది రామభక్తి అనుకునే నేను ఇక్కడ భక్తి కాదండి దుమ్ దగ్గర జగన్ అంటే భయంతో భక్తి భజన చేస్తున్నారు మీరు భక్తితో భజన చేసే వాళ్ళని చూసినా నేను భయంతో భజన చేసే వాళ్ళను తెలుగుదేశం పార్టీని చూస్తాను జగన్ చూసి మరి ఇప్పుడు మేము ప్రజల పక్షాన రేపు చేయబోయే కార్యక్రమాలకు పోలీస్ శాఖ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా సహకరించాల్సిన అవసరం ఉంది మాకు అనుమతులు ఇవ్వాల్సిన అవసరం ఉంది మేము శాంతియుతమైనటువంటి ర్యాలీని నిర్వహిస్తాం ప్రజాస్వామ్యబద్ధంగా మా గొంతులు ప్రజల గొంతులు మా గొంతుగా చేసుకొని నినదిస్తాం ప్రజలకు రావాల్సిన సంక్షేమ పథకాలను అభివృద్ధిని అందించే ప్రయత్నం చేస్తాం ఇది ప్రజాస్వామ్యంలో పోలీసులు కూడా మాకు సహకరించాల్సిన బాధ్యత ఉంది ప్రజలు స్వచ్ఛందంగా కలిసి రావాల్సిన బాధ్యత ఉందని చెప్పి చైతన్య ప్రయత్నం చేస్తాం జూన్ నాలుగో తారీఖున చాలా అద్భుతమైనటువంటి నిరసన కార్యక్రమాన్ని ప్రజాపక్షాన ప్రభుత్వానికి వినిపిస్తాం